డ్రైన్స్ నిర్మాణం జరగలేదు. ఈ విస్తీర్ణ కంటే వాటి మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు అంత ట్రాఫిక్ ఏ ఎక్కువ ఉందా, మహా మహానగరమా, రోడ్ల విస్తీర్ణ ముఖ్యమా అన్నందుకు మీరు ప్రతి విమర్శలు చేయండి. ఎందుకంటే రాజకీయాలు అన్నాక విమర్శలు మేము చేస్తాం, ప్రతి విమర్శలు మీరు చేస్తారు. కానీ ఈ విధంగా ఒక విష సంస్కృతి తీసుకొస్తే దీన్ని మేము కౌంటర్ ఇస్తూ కొనసాగిస్తే ఎటువైపు వెళ్తుందండి సమాజం? మేము ఇయ్యలేమా? మేము మీ భార్య మీద ఇవ్వలేనా? నేను మేము ఇప్పుడు పెట్టి మీ భార్య ఫోటోలు నా దగ్గర లేవా? మీ కూతురు ఫోటోలు నా దగ్గర లేవా? మేము మీమ్స్ తయారు చేసి మేము పబ్లిక్ మీటింగ్స్ పెట్టలేమా? ఇటువంటి విష సంస్కృతి ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఈరోజు అతని మీద కంప్లైంట్ ఇస్తున్నాం. అవుట్రేజ్ ఆఫ్ మోడెస్టీ యాక్ట్ కింద తప్పకుండా అతని మీద కేసు నమోదు చేయాలండి. డబ్బు ఉంటే ఏదన్నా చేయొచ్చు, అధికారం ఉంటే ఏదన్నా చేయొచ్చు అనుకుంటే ఆ అహంకారం ఎన్నో ఎన్నో ఏళ్ళు అది ఉండదండి, ఎంతో కాలం ఉండదు. రెండు నెలలు అయితే మీరు అటు ఉంటారు, మేము ఇటు ఉంటాం. అప్పుడు మీకు పది రెట్లు మేము చేసి చూపిస్తాం. కాబట్టి తప్పకుండా దీని మీద చర్యలు తీసుకొని ఇది ఎఫ్ఐఆర్ కట్టాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ కట్టకపోతే మాత్రం దీన్ని మేము స్టేట్ ఇష్యూ చేసేంత వరకు కూడా పోరాటం చేస్తాం.
Down down M L C.